Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు నిహారిక. ఈరోజు ఇంకొక మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. తేనెటీగ పావురం స్టోరీ అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మనం వినేదానికి వెళ్ళిపోదాం పదండి. అది ఒక వర్షాకాల సమయం. అడవిలోని చెట్లన్నీ పచ్చపచ్చని ఆకులతో పూలతో అందంగా కలకలలాడుతున్నాయి. అడవిలోని పక్షులు, జంతువులన్నీ వర్షం ఆగిన కొద్ది సమయంలో తమకు కావాల్సిన ఆహారం కోసం సేకరించే పనిలో నిమగ్నమైపోయాయి. ఒక పావురం పాడైపోయిన తన గూడును సరిచేసుకునే పనిలో ఉంది. గూడు కోసం కావలసిన ఎండు పుల్లల కోసం వెతకసాగింది. పావురం అటూ ఇటూ తిరుగుతూ ఒకసారి కిందకు చూసింది. ఒక తేనెటీగ నదిలో కొట్టుకుపోతూ కనిపించింది. పాపం ఆ తేనెటీగ నీటిలో పైకి తేలడానికి చాలా ప్రయత్నిస్తున్నది. పావురానికి దానిని చూసి జాలి కలిగింది. పావురం తేనెటీగను కాపాడాలని నిర్ణయించుకొని ఒక ఎండుటాకును తుంచి దాని మీదకు విసిరింది. తేనెటీగ తన బలాన్నంతా ఉపయోగించి ఆకుపైకి చేరింది. ఒక్కసారి తన రెక్కలు పొడిగా అవ్వగానే చాలా సంతోషంగా పైకి ఎగురుతూ, మిత్రమా, ఆపద సమయంలో నీవు చేసిన సహాయాన్ని నేనెప్పటికీ మర్చిపోను అంటూ వెళ్ళిపోయింది. కొద్ది రోజుల తర్వాత శరత్కాలం వచ్చేసింది. వేటగాళ్ళు అడవిలోని జంతువులను వేటాడడానికి దొంగచాటుగా వలను పన్నుతున్నారు. ఏ జంతువైనా సరే వేటాడాలన్నట్లుగా కాపు కాస్తున్నారు. ఒక వేటగాడు చెట్టుపై భాగాన విశ్రాంతి తీసుకుంటున్న పావురాన్ని చూసి తనలో తాను, నేను ఎంత అదృష్టవంతుణ్ణి, ఈరోజు నా భార్య నాకు రుచికరమైన పావుర మాంసం వండి వడ్డిస్తుంది. ఆహా, అలా అనుకుంటూ ఉంటే నా నోరు లాలాజలంతో నిండిపోతుంది అంటూ గుటకలు వేస్తూ తన తుపాకీని తీసుకుని పావురం వైపు ఎక్కుపెట్టాడు. అదే సమయంలో తేనెటీగ ఆ పరిసర ప్రాంతాలలో పూల నుండి మకరందాన్ని తీసుకోవడానికి అటువైపుగా వచ్చింది. వేటగాడు తుపాకీని ఎక్కుపెట్టడం గమనించింది. తల పైకి ఎత్తి చూడగా చెట్టుపై పావురం కూర్చుని ఉంది. తేనెటీగ తన మనసులో, ఓరి భగవంతుడా, నా ప్రాణాలు కాపాడిన పావురం పైకి వేటగాడు గురి ఎక్కుపెట్టాడు అని అనుకుంటూ ఎగురుతూ నేరుగా వెళ్ళి వేటగాడిని కుట్టింది. వేటగాడు నొప్పితో గట్టిగా అరిచాడు. అతని చేతిలోని తుపాకీ గురి తప్పింది. తుపాకీ గుండు పావురానికి ఏ విధమైన హాని కలిగించకుండా పక్క నుండి దూసుకు వెళ్ళింది. తుపాకీ శబ్దం విన్న పావురము ఒక్కసారిగా కిందకు చూసింది. అక్కడే తిరుగుతున్న తేనెటీగను చూసింది. ధన్యవాదాలు మిత్రమా అంటూ పావురం అక్కడి నుండి సురక్షితంగా ఎగిరిపోయింది. ఇందులో నీతి ఏంటంటే, సకాలంలో చేసిన సహాయం మంచితనాన్ని నింపుతుంది. ఇదన్నమాట స్టోరీ. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.